కట్టిన నిన్ను కాదనగలవాడెవడు? కాదనగలవాడెవడు? లేరా లేరా నిద్దుర మానరా హరిజన వీర కుమారా. లేరా లేరా నిద్దుర మానరా హరిజన వీర కుమారా.
అయ్యా, ఎవరెవరు?
గాంధీ గారి జనం మన ఊళ్ళో సభ చేయడానికి వచ్చారు.
కళంకాన్ని హిందూ మతంలో తొలగించడానికి మరొక మహాకారణం ఉంది. అదేమిటి? పశ్చాత్తాపం. అమ్మా, ఇన్ని వేల సంవత్సరాలు ఈ సోదరులందరినీ ఇన్ని బాధలు పెట్టినామే అనే తోడి మానవులను కుక్కల కన్నా పశువుల కన్నా నీచముగా చూచినామనే విచారం. ఆ చింతే వారి హృదయాలను మార్చివేయి. ఆ విచారమే వారిని బలవంతము చేసి హరిజనులను సరిసమానముగా చూసేటట్లు చేయి. నేడో రేపో ఆ మార్పు తొలగిపోదు. రేపో మాపో మీకు కూడా దేవాలయ ప్రవేశం చిక్కకపోదు. మీరు మాత్రం దౌర్జన్యానికి పోకండి. మీ అభిప్రాయం సమాజముకు చక్కగా తెలియపరచండి. మీ హక్కుల కొరకు మీరు పాటుపడండి. అదే మీ కోరికలను సమకూర్చేది. గాంధీ మహాత్ముడు దానినే మెచ్చుకుంటాడు. దేవుడు దానినే హర్షిస్తాడు.
ఈ దినం మన ఊరికి వచ్చి ఈ మహాసభను జరిపిన హరిజన సేవా సంఘము వారికి, అధ్యక్షురాలు రాధాబాయమ్మ గారికి వందనములు నచ్చుతున్నాను. రాధాబాయమ్మ గారిచ్చినది ఉపన్యాసము కాదు, అమృత ప్రవాహం. దానిలో మనమందరము తేలిపోయాం, ధన్యులమయ్యాం. అజ్ఞానంతో మూతలపడి ఉన్న కళ్ళు తెరచుకున్నవి, గడ్డబారిన హృదయాలు కరిగిపోయినవి. హరిజనులు కోరుతున్నది ధర్మం, న్యాయం, సర్వజన సామాన్యమైన హక్కు.
Here, here.
ఈ సత్యం ఇప్పుడు లోకానికి అంతటికీ తెలిసినది. ఎట్టి శాస్త్రవేత్త అయినా ఒప్పుకోవలసినది. కాబట్టే ఆ తిరువాన్కూరు మహారాజు అంటరానితనాన్ని రూపుమాపుటకు అవతారం పొందిన మహాపురుషుడు. దేవాలయాలలో హరిజనులకు ప్రవేశము కలిగించడానికి భూలోకానికి వచ్చిన మన భాగ్యదేవత. దేవత.